Hi friends, welcome back to Jayanthi Telugu vlogs. నేను మీ జయంతి. ఈరోజు వీడియోలో వచ్చేసి అలసంద గారెలు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా ఒక బౌల్ తీసుకొని వన్ అండ్ హాఫ్ కప్పు వరకు అలసందలు తీసుకుంటున్నాను. రెండుసార్లు వాష్ చేసుకొని వాటర్ వేసుకొని నాననివ్వండి. ఒక ఫోర్ అవర్స్ నానిన తర్వాత ఎలా ఉన్నాయో చూపిస్తున్నాను చూడండి. చక్కగా నానిపోయింది. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకుందాము. అందులో సరిపడే వరకు అలసందలు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత అల్లము, వెల్లుల్లిపాయ వేసుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలు, కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టేయండి. కొంచెం గట్టిగా ఉంటే కొంచెం లైట్గా వాటర్ వేసుకొని ఇలా చూపి చూపిస్తున్నట్టుగా మిక్సీ పట్టుకోవాలి, కొంచెం కచ్చ కచ్చగానే. ఇప్పుడు అందులోనే కొంచెం కొత్తిమీర, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. అలాగే కొంచెం జీలకర్ర కూడా వేసుకోండి. తర్వాత కుకింగ్ సోడా కూడా వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ మీడియం హీట్ అయిన తర్వాత ఇక్కడ చూపిస్తున్నలాగా హ్యాండ్కి ఆయిల్ కానీ వాటర్ కానీ తడి చేసుకొని ఇలా రౌండ్గా అన్నిన తర్వాత మధ్యలో హోల్ పెట్టండి. నిదానంగా ఆయిల్లో వేయండి, లేకపోతే ఆయిల్ చేతి మీద పడుతుంది, అలాగే ఫేస్ పైన కూడా పడవచ్చు. ఇలాగే మిగతావి కూడా చేసి వేయాలి. మీడియం హీట్లోనే పెట్టుకోండి, లో ఫ్లేమ్లో పెట్టద్దు, అలాగని హై ఫ్లేమ్లో కూడా పెట్టద్దు. మీడియం హీట్లో పెట్టుకొని ఇలా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత తీసుకోవాలి. సేమ్ ఇలాగే రిపీట్ చేయండి పిండి ఉన్నంత వరకు. చూసారా ఎంత చక్కగా వచ్చిందో అలసంద వడలు అయితే చాలా ఈజీ. ప్లీజ్ కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మళ్ళీ మీకు ఏ వీడియో కావాలో కామెంట్ చేయండి. బాయ్.